మిర్చి రైతు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య కింది ముడత, పై ముడత. ఈ సమస్య రైతును ఎంతగానో కృంగదీస్తుంది. ప్రతి ఐదు రోజులకు ఒకసారి ఖచ్చితంగా కింది ముడత, పై ముడతకు మందులు పిచికారీ చేయాల్సిందే. ఈ రకంగా విపరీతంగా కెమికల్ మందులు వాడడంతో మనిషి ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తుంది. వాతావరణ కాలుష్యం జరుగుతుంది. ఆర్థికంగా రైతు నష్టపోతున్నాడు. ఇలాంటి తరుణంలో ఆర్గానిక్ ఆయిల్స్ కింది ముడత, పై ముడతకు అందుబాటులోకి రావడం రైతుకు భరోసానిస్తున్నాయి. ఏఎస్ అగ్రిటెక్ కంపెనీ నుండి avatar, alpha, altra ఈ మూడు ఆయిల్స్ కింది ముడత, పై ముడతకు, తామర పురుగు, అన్ని రకాల నల్లికి మరియు పేనుబంకకు చాలా బాగా పనిచేస్తున్నాయంటూ వాడిన రైతులు చెబుతున్నారు.
రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, మాది మండలం విలేజ్, నంద్యాల జిల్లా, జుప్పల బంగ్లా మండలం. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి పొలాలను తిరిగి పని చేసుకుంటూ ఉండేవాడిని. నాకు దగ్గర దగ్గర ఆరు ఎకరాల పొలం ఉంది. ఈ ఆరు ఎకరాల్లో మేజర్గా పచ్చిమిరపకాయ వేసుకుంటాను, మిగతావి కూరగాయలు వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు వచ్చేసి ఎక్కువ శాతం బింగి నుంచి సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఈ బింగికి వచ్చేసి చాలామంది చాలా రకాలుగా మందులు కొడుతున్నారు, కానీ ఎవరికి యూస్ఫుల్ అనేది లేదు. ఎన్ని వేల మందులు కొట్టినా కూడా దానికి తగిన న్యాయం జరగడం లేదు. కానీ నేను సెల్లో చూశాను, మొబైల్లో చూసి, యూట్యూబ్లో చూశాను, దీనికి సంబంధించిన ఈ ఈ మందులు చూపించారు. నేను ఏదో ఒక ఒకసారి వాడదామని చెప్పేసి చూశాను. పైగా ఆర్గానిక్స్ అనేందుకు ఒకసారి ఇంట్రెస్ట్ చూపించాను. నా తోటలోనే స్వయంగా నా తోటలోనే కొట్టి కొట్టించి మరీ రిజల్ట్ చూశాను. ఒక్క రౌండ్ వాడాను, మంచి రిజల్ట్ ఉంది. దీని పేర్లు వచ్చేసి ఒకటి altra, ఒకటి అవతారు, ఒకటి ఆల్ఫా, ఈ మూడు. ఇందులో వచ్చేసి మేజర్గా ఈ ప్రోడక్ట్సే వాడడానికి కారణం ఏమంటే ఇవి ఆర్గానిక్ ప్రోడక్ట్స్, మనుషులకు కానీ పైరకు కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. పైగా దీనివల్ల పైరలో మంచి గ్రోతింగ్ వచ్చింది. పిండి నల్లి, కింది నల్లి, ముడత, బింగి ఇవనేది మొత్తం మీకు చాలా కంట్రోల్గా ఉంది. మిరప కూడా చాలా తాజాగా ఫ్రెష్గా ఉంది. చాలా చాలా వెరైటీగా చాలా నీట్గా పంట పైర కూడా చాలా క్షుణ్ణంగా పైరంగా నీట్గా ఉందన్నమాట. దీనివల్ల రైతులకు నేను చెప్పేది ఏంటంటే, ఎన్నో రకాల మందులు చూసింటారు, ఒకసారి ఈ ప్రోడక్ట్ చూడండి. నేను చెప్తున్నాను కాదు, ఒక రైతుగా నా సజెషన్ నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా ఒకసారి కొట్టి చూడండి. ఈ మూడు ప్రొడక్ట్స్ ఒకటే చోట దొరుకుతాయి, కొట్టి చూడండి. మీరు స్వయంగా కళ్ళారా రిజల్ట్ ఒకసారి చూసి వాడండి. ఈ పైర వచ్చేసి ఇందులో మెయిన్ మెయిన్ మేజర్గా ఏంటంటే పచ్చిమిరపలో బింగి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బింగి, పిండి నల్లి, ముడత గీత మొత్తం నీట్గా ఫ్రెష్గా అవుతుంది. ముక్క కూడా చాలా తాజాగా ఉంటుంది. ముఖ్యంగా రైతులందరూ చాలామంది ఫోన్లు చేసి ఏ విధంగా వాడాలా, ఎన్ని ఎంఎల్ వేసుకోవాలని చెప్పి అడగడం మొదలుపెట్టారు. ముఖ్యంగా ఏంటంటే దీనిలో మేజర్గా చెప్పేదంటే, మీరు మిస్టేక్ కాకుండా altra, ఆల్ఫా ఈ రెండు హాఫ్ హాఫ్ లీటర్ ఉంటాయి. ఇందులో altra ఆల్ఫా వచ్చేసి ఒక లీటర్కి ఫోర్ ఎంఎల్, avatar వచ్చేసి పావు లీటర్ ఉంటుంది. avatar వచ్చేసి ఒక లీటర్కి టూ ఎంఎల్. కంప్లీట్గా ఒక లీటర్కి ఫోర్ ఎంఎల్, ఒక లీటర్కి two M L. Ultra alpha Avatar వచ్చేసి టూ ఎంఎల్. ఈ విధంగా వాడుకోండి, ఇబ్బంది పడకుండా. పైగా ఇంకోటి ఏంటంటే ఇందులో పొరపాటున ఎక్కువ వేసినా కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి ఏ ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్ పైనకి ఎటువంటి నష్టం కలగదు. కొద్దిగా ఎక్కువ పడినా కూడా, ఎక్కువ మందు వేసినా కూడా పైరకు అనేది ఎటువంటి నష్టం జరగదు. పైర కూడా గ్రోతింగ్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, తాజాగా ఉంటుంది. దీనివల్ల ఎటువంటి నష్టం లేదు, మనుషులకు కూడా ఎటువంటి హాని కలిగించదు, చాలా నీట్గా ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఈ ప్రొడక్ట్స్ నేను కొట్టినాను కాదు, మీరు కూడా కొట్టి చూడండి. ఒక్కసారి కొట్టి వాడండి, మీకు రిజల్ట్ కనబడితేనే నెక్స్ట్ సారి వాడండి. నేను చెప్తాను కాదు, మీరు ఒకసారి వాడి చూడండి. నేను వాడినందుకే వీళ్ళు వచ్చి నా పైరం చూసి చాలా బాగుందని చెప్పేసి ఇదంతా పైరం చూసి వీళ్ళు కూడా రెఫర్ చేసినప్పుడు నేను నమ్మలేదు. తర్వాత మొత్తం చూసి నేను చెప్పినాక మళ్ళీ వాళ్ళు రిజల్ట్ అడిగినాక నా దగ్గరకు వచ్చి మళ్ళీ అడిగారు. అందుకు చెప్తున్నాను, ఒకసారి కొట్టి చూడండి, రిజల్ట్ లేకపోతే కంపల్సరీ అదే హామీ. చాలా రిజల్ట్ బాగుంది, చాలా బాగుంది. మిరపలో ప్రధానమైన సమస్య బింగి, కింది ముడత పై ముడత. ఇది మెయిన్ ప్రధానమైన సమస్య, ప్రతి రైతుకు ప్రధానమైన సమస్య ఇది.
ఈ సమస్య వల్ల చాలా కెమికల్స్ అంటే చాలా వేలు పెట్టి చాలా మందులు కొట్టారు. కాకపోతే నేను కూడా కొట్టాను. అందులో నాకు ఈ మందులు ఎందుకు కొట్టానంటే నాకు ఆర్గానిక్స్ అంటే మొదటి నుంచి చాలా ఇంట్రెస్ట్ నాకు, సేంద్రియ వ్యవసాయం అంటే అంటే న్యాచురల్గా. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ఆ మందులు కొడితే పని చేస్తాయో చేయవో అనే అనుమానంతో ఎవరు తీసుకోవడం లేదు. సరే, ఇన్ని వేల మందులే కొడుతున్నారు కెమికల్, ఒకసారి ఈ రిజల్ట్ కూడా చూద్దామని ఒకసారి తీసుకున్నాను. నాకైతే చాలా అద్భుతంగా పనిచేసినాయి. తీసుకున్న డబ్బులకు న్యాయం జరిగింది. చాలా బాగుంది పైర కూడా, చాలా గ్రోతింగ్ అనేది కానీ ఫ్రెష్ కానీ. ఇంకోటి మేజర్గా ఏమంటే పైరలో కింది ముడత పై ముడత, ఇక్కడ వచ్చేసి ఈ ఇది నల్లి, పిండి నల్లి, ఎర్ర నల్లి, ముఖ్యంగా తా మన పూతలో కూడా తామర పురుగు ఇది కూడా వస్తుండదు. దీనికి కూడా రిజల్ట్ బాగా చాలా బాగుంది. వాస్తవంగా ఈ ఇన్ని ఇన్ని పైరలో ఇన్ని కారణాలకు అంటే ఇన్ని సమస్యలకి ఈ మందుని పనిచేస్తాను కూడా చెప్పినప్పుడు కానీ చాలా బాగా యూజ్ అయింది, చాలా బాగా పనిచేసింది. ముఖ్యంగా నాకు కూడా సహజసిద్ధంగా న్యాచురల్గా పంట పండించాలని నాకు చాలా ఇష్టము. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో అందుబాటులో లేక కొన్ని అవి కొన్ని ఇవి కొట్టాల్సి కొట్టాల్సి వస్తుంది. కాకపోతే అన్నీ ఇవే కాదు, అన్నీ అవే కాదు. ముఖ్యంగా ఇవి చాలా బాగా పనిచేసినాయి. కెమికల్ ప్రోడక్ట్స్ చూసుకుంటే ఇవి వందకు వంద రేట్లు చాలా బాగా పనిచేసింది. రేటు కూడా మనకు అందుబాటులోనే ఉంది, పద్నాలుగు వందలు ఎకరకు వచ్చేసి పద్నాలుగు వందలు. చాలా బాగుంది రిజల్ట్. మీరు కూడా వాడి చూడండి, తర్వాత మీకు అర్థమవుతుంది. ఈ ఇందులో ఉన్న altra, alpha, avatar ఈ మూడు ప్రొడక్ట్స్ వచ్చేసి Ultra, Alpha half litre half litre ఉంటాయి. అవతార్ వచ్చేసి పావు లీటర్ ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఈ మూడు డోసేజ్ అంటే అనగా ఒక్క లీటర్కి four M L Ultra Alpha four M L వాడుకునాలా, use చేసుకునాలా. Avatar వచ్చేసి టూ ఎంఎల్, ఒక లీటర్కి వచ్చేసి టూ ఎంఎల్ యూజ్ చేసుకునాలా. ఈ విధంగా ఒక ఎకరానికి వచ్చేసి డోసేజీ ఈ మూడు బాటిల్స్, ఒక litre, half litre half litre Avatar, Ultra, Alpha, Avatar ఒక పావు లీటరు, ఈ మూడు ఒక ఎకరానికి డోసేజ్. దీనిలో ఎంఆర్పి వచ్చేసి పద్నాలుగు వందలు, ఒక ఎకరానికి పద్నాలుగు వందలు. ఒక్క రౌండ్ కొట్టుకున్న చాలు, ఒక్క రౌండ్కి వచ్చేసి పద్నాలుగు వందలు పడుతుంది. ఇది రిజల్ట్ కూడా చాలా బాగుంది. దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే యూట్యూబ్లో స్క్రీన్ కింద నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాడండి.